మేషరాశి. అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తూ ఉంటారు. అలాగే గృహానికి సంబంధించిన విషయాలు అంటే ఇంటికి సంబంధించిన విషయాలు, వ్యవసాయానికి సంబంధించిన విషయాలు, అలాగే నూతన విద్యలు నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు, తల్లి మొదలైన వారితో కలిపి ఈ రోజును గడపడానికి, తల్లి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి, వారితో చర్చించి కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. అదేవిధంగా వృత్తిపరంగా నూతన అవకాశాల కొరకు కూడా ప్రయత్నాలు చేస్తారు.
వృషభ రాశి. మరి వృషభ రాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
వృషభ రాశి వారికి దగ్గర ప్రయాణాలకి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే కమ్యూనికేషన్ అనేది దాన్ని చాలా వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నాలు ఎక్కువ చేస్తారు. మిత్రులతో కలిపి చర్చలు చేయడం, తోబుట్టువులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం, ఆర్థిక సంబంధమైన విషయాల కోసం ఆలోచనలు చేయడం, అలాగే విద్యా సంబంధమైన విషయాలలో దూర ప్రదేశాల్లో విద్య కొరకు ప్రయత్నాలు చేయడం, ఉన్నత విద్య కొరకు చేసే కృషి చక్కగా మీకు మంచి ఫలితాలు ఇవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అంటే ఉన్నత విద్య కావచ్చు, వృత్తి కావచ్చు, అలాగే మిత్రులతో మీ యొక్క అనుబంధం, తోబుట్టులతో కలిపి నిర్ణయాలు, ఇవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉన్నాయి. కమ్యూనికేషన్ అనేది చాలా చక్కగా మీకు ఉపయోగకరంగా ఉంటుంది.
మిథున రాశి. మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. అలాగే ఆకస్మికమైన అవకాశాలు, అలాగే ఆకస్మికమైన చికాకులు రెండూ సమానంగా ఉన్నప్పటికీ వ్యక్తులతో విమర్శలకి వీలైనంత దూరంగా ఉండాలి. అనవసరమైన వివాదాలకి తగిన విధంగా దూరంగా ఉండాలి. ముఖ్యంగా వృత్తి సంబంధమైన విషయాలలో అనుకోని మార్పులు, అనుకోని వ్యక్తులతో ఉండే విభేదాల వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది వృత్తిపర ప్రదేశాల్లో ఎదురయ్యే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ, పుణ్యబలాన్ని పెంచుకుంటూ, విభేదాలకు దూరంగా ఉంటూ జాగ్రత్తలతో మెసులుతూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించగలుగుతారు.